డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ప్రపంచ క్రికెట్ చరిత్రలో భారతదేశం హవా మొదలైందని అనొచ్చు. గత ఐదేళ్లు బీసీసీఐ కార్యదర్శిగా పనిచేసిన జైషా ఇప్పుడు ప్రపంచ క్రికెట్ను శాసించే పదవిలో కూర్చున్నాడు. అంతర్జాతీయ క్రికెట్ మండలి చైర్మన్గా ఇప్పటికే ఏకగ్రీవంగా ఎన్నికైన అతడు ఆదివారం ఆ బాధ్యతలు స్వీకరించాడు. దివంగత జగన్ జన్ జగ్మోహన్ దాల్మియా, శరద్ పవార్, శశాంక్ మనోహర్, ఎన్ శ్రీనివాసన్ తర్వాత ఆ పదవిని చేపట్టిన ఐదవ భారతీయుడిగా ముప్పై ఆరు ఏళ్ల జైషా నిలిచాడు. అతి పిన్న వయసులో ఐసీసీ చైర్మన్గా ఎన్నికైంది అతడే. ఐసీసీ చైర్మన్గా అతని తక్షణ కర్తవ్యం చాంపియన్స్ ట్రోఫీ షెడ్యూలును ఖరారు చేయడమే. వచ్చే ఏడాది ఆరంభంలో పాకిస్తాన్ ఆతిథ్యం ఇయ్యాల్సిన ఈ టోర్నీపై సందిగ్ధత కొనసాగుతోంది. పాక్కు టీమిండియాను పంపేందుకు భారత ప్రభుత్వం అంగీ అనుమతించని సంగతి తెలిసిందే. దీంతో హైబ్రిడ్ విధానంలో టీమిండియా మ్యాచ్లను పాక్ వెలుపల నిర్వహించాలన్న ప్రతిపాదన ఉంది. కానీ కానీ దీనికి పాక్ క్రికెట్ బోర్డు ససేమిరా అంటోంది. రెండు వేల ముప్పై ఒకటి వరకు భారత్ ఆతిథ్య, సహ ఆతిథ్య దేశంగా నిర్వహించే ఐసీసీ టోర్నీల్లో తమ మ్యాచ్లను హైబ్రిడ్ విధానంలో ఇతర దేశంలో ఆడేందుకు అనుమతిస్తేనే ఇప్పుడు చాంపియన్స్ ట్రోఫీలో ఈ పద్ధతికి అంగీకరిస్తామని పీసీబీ తెలుపుతోంది. ఈ నేపథ్యంలో అటు పీసీబీ, ఇటు బీసీసీఐతో చర్చించి ఈ సమస్యను సామరస్యంగా పరిష్కార పరిష్కరించాల్సిన బాధ్యత జైషాపై ఉంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజలీస్ ఒలింపిక్స్లో క్రికెట్ను చేర్చిన సందర్భంలో ఆటను మరింత విస్తృతం చేయడమే లక్ష్యంగా అతడు సాగబోతున్నాడు. ఈ పదవిలో అతడు రెండేళ్ల పాటు కొనసాగుతాడు. లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ క్రీడలకు సన్నద్ధమవుతున్న నేపథ్యంలో క్రికెట్కు ఇదెంతో ఉత్తేజయుతమైన సమయం. ప్రపంచవ్యాప్తంగా మరింత మంది అభిమానులకు ఆటను చేరువ చేయాలి. క్రికెట్ను కొత్త శిఖరాలకు చేర్చే దిశగా ఐసీసీ సభ్యదేశాలతో కలిసి పనిచేసేందుకు ఇది నాకు అవకాశం అని జైషా పేర్కొన్నాడు. గుజరాత్లోని ఓ జిల్లా క్రికెట్ సంఘం పాలకుడిగా మొదలైన జైషా ప్రయాణం ఇప్పుడు ఐసీసీ పీఠం వరకు చేరింది. ఇక ఇప్పుడు బీసీసీఐ తర్వాత కార్యదర్శి ఐసీసీలో భారత ప్రతినిధి ఎవరని అనేది తేలాల్సి ఉంది.